News 24 తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలోని హామీలను 99.9% పూర్తి చేసిన ఏకైక నాయకుడని, చంద్రబాబు తప్పుడు లెక్కలతో ప్రజలను మోసం చేశారని mandapeta నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ thota trimurtulu ఆరోపించారు. కపిలేశ్వరపురం మండలం వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి సమావేశం మండల కన్వీనర్ గూటం సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ thota trimurtulu హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ పెన్షన్ల సంఖ్య తగ్గించడం, ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, ఆడపిల్ల నిధి వంటి హామీలను అమలు చేయలేదని విమర్శించారు. ప్రజలు టీడీపీ నాయకులను నిలదీయాలని పేర్కొన్నారు. అవసరమైతే హామీలు అమలుపై బహిరంగంగా చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు.
ముందుకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకున్నాను. చాలా సంతోషం. పాత్రికేయ మిత్రులందరూ కూడా వచ్చారు. మీ అందరికీ తెలుసు, ఎన్నికలకి ముందు ఈ కూటమి ప్రభుత్వంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాల్లో తిరిగి ఏ విధంగా ప్రచారం చేశారనేటువంటిది మీ అందరూ చూశారు. అయితే మీరందరూ ఒకటి ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలు అనేటువంటి వస్తుంటాయి, పోతుంటాయి. ఎన్నికల్లో ప్రతి రాజకీయ పార్టీ కూడా మేం గెలిస్తే ఈ పనులు చేస్తాం అనేటువంటిది కొన్ని వాగ్దానాలు, కొంత మేనిఫెస్టోలు అనేటువంటిది ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తారు. ఆ ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి మేనిఫెస్టోల్ని ప్రజలు నమ్మించేటువంటి దానికి కొన్ని హామీలు అయితే ఏదైతే ఇచ్చారో వాటిల్లో కనీసం 80% అయినా పూర్తి చేయాలి రాజకీయ పార్టీ అనుకున్నప్పుడు. అలా ఇచ్చినటువంటి హామీల్లో 2019లో మేనిఫెస్టోలు ఇచ్చి 99% 99% పూర్తి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి మనందరం కూడా సంతోషిస్తున్నాం.
అదేవిధంగా 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఆ రోజు నేను తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నాను. తెలుగుదేశం పార్టీలో ఆ రోజుని అనేక హామీలు ఇచ్చి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి, డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చినటువంటి ఆనాటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ రోజుని 5 సంవత్సరాల పరిపాలన ఎలా జరిగిందో చూసాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి నవరత్నాల పథకాల కింద ఈ కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పేసి చెప్పినప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ బూటకం అబద్ధాలు, జగన్మోహన్ రెడ్డి మాటలు మీరు నమ్మక్కర్లొద్దు, ఈ మేనిఫెస్టో రిలీజ్ చేయాలంటే మన రాష్ట్రాన్ని నమ్మేయాలి, ఒక శ్రీలంకలా తయారవుతుంది మళ్ళీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి అని చెప్పినటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు.